ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారిలో Tula Rasi వారికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో జనవరి నెల మాస ఫలితానికి స్వాగతము. చిత్త మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, విశాఖ ఒకటి రెండు మూడు జన్మించిన వాళ్ళు తులారాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వారు వారి పేరు యొక్క మొదటి అక్షరము అంటే రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా తులారాశిలోనే పరిగణింపబడతారు. Tula Rasi వారికి ఈ జనవరి మాసము ఆర్థిక లావాదేవీలు లాభసాటిగానే సాగుతాయి. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగులకు అనుకూలమైన కాలము ఇది. సభలు సమావేశాల్లో చురుగ్గా పాల్గొంటారు. సాంకేతిక రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. నూతన వస్తు వస్త్రాలను కొనుగోలు చేసే సూచనలు కనపడుతున్నాయి. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఒక వార్త సంతోషాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. మరిన్ని మంచి ఫలితాలకై విఘ్నేశ్వర స్వామిని ఆరాధించండి, విఘ్నేశ్వర స్వామిని పూజించండి, విఘ్నేశ్వర ఆలయాలను దర్శించండి. మీకు అన్ని అనుకూలంగా ఉంటుంది. ఇది Tula Rasi వారికి జనవరి మాస ఫలితాలు. వచ్చే నెల మాస ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.